మనకనేది ఒక గుర్తింపు తెచ్చుకోగలిగామో అలాంటిది అన్నీ కూడా పార్టీ ఎక్కడా కూడా మర్చిపోదు. పార్టీ అనేది కనీసం మనల్ని గుర్తిస్తుంది, ఎవరు బాగా పనిచేశారు దానికి తగిన ప్రతిఫలం ఇస్తుందని చెప్తుంటే అది ఎక్కడ ఇవ్వలా. కొంతమంది కావాలని చేప కింద నీళ్ళలాగా వ్యతిరేక వర్గాన్ని ఇచ్చేసి పార్టీ అధినాయకుడికి తప్పుడు ఇది ఇచ్చి ఆ రోజు పొన్నూరుని చేజార్చిన సంఘటన మీరు అందరూ కూడా తెలుసుంటారు. పొన్నూరు నియోజకవర్గంలో ధీటైన వ్యక్తి అక్కడ ఎవరైనా ఎదుర్కోవాలంటే మీ అందరూ కూడా తెలుసు. ఏ విధంగా పనిచేసాం కాబట్టి ధైర్యంగా నిలబడగలుగుతాం అనేది మీ అందరూ ఎవరైనా సరే మనం ధైర్యంగా పనిచేస్తే ఎవరైనా సరే ఎదుర్కోవచ్చు. కానీ ఇంకో కొత్త అభ్యర్థిని తీసుకొచ్చి ఏ విధంగా పని చేయించారో మీకు తెలుసు. దానికి అన్నిటికన్నా పెద్ద బాధాకరమైన విషయం ఏంటంటే, ఇంత కృషి చేసిన పొన్నూరు నియోజకవర్గంలో రోసి అనేవాడిని తిప్పుకుంటే మీకు నెగిటివ్ వస్తుంది, రోసిని తిప్పుకోవద్దని చెప్పారు ఈ పార్టీ పెద్దలు. ఇంతకన్నా ఘోరం ఇంకోటి, అవమానం ఇంకోటి లేదు కదా. ఇంతకన్నా అవమానం ఇక్కడ ఉన్న అన్ని గ్రామాలు ఉన్నాయి. రోసి అనేవాడిని తిప్పుకుంటే మీకు నెగిటివ్ ఓటు అయింది, తిప్పుకోవద్దని చెప్పారండి. మరి గ్రామాల్లో ఇచ్చి ఎందుకు తీసుకోరు? గ్రామాల్లో పార్టీలు ఉన్నాయి, పార్టీ ఉంది, ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో పార్టీలు ఎందుకు తీసుకోలేకపోయారు? ఎందుకంటే అక్కడ మనకు సరైన సిస్టమ్ లేదు, ఒక పార్టీ నిర్మాణం సరిగ్గా లేదు, ఒక అవగాహన ఉన్న వ్యక్తులు సరిగ్గా లేరు, ఎవరు బాగా పనిచేస్తున్నారు ఎవరు బాగా పనిచేయట్లేదు అనేది లేదు. అందుకనే ఈ మధ్యవర్తులు ఎవరెవరు అక్కడ ఉన్నారో వాళ్ళ పెత్తనం చెలాయించడం మొదలుపెట్టారు. వాళ్ళ అనుగుణంగా వాళ్ళు అధినాయకుడికి తప్పుడు సలహాలు ఇస్తూ ఉన్నారు. అందుకనే ఇవాళ ఎంతో మంది నాలాంటి వాళ్ళు ఈ జిల్లా ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు చాలా మంది కూడా ఎన్నో రకాలుగా బాధలు పడిన సంఘటనలు మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నారు.